గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమధు ఐశ్వర్యమవ్యాహతాం. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః కామ్యార్థ మనోరథ ఫల సమృద్ధిరస్తు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ గ్రామ పంచాయతీలో చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. గతంలో తక్కువ కాలంలోనే ఈ గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ మరి అన్నీ కూడా గత ప్రభుత్వంలో మనం చేసుకున్నాం. ఈ 4.5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ గ్రామంలో ఏం చేశారనేది ఒకసారి అందరినీ కూడా ఆలోచించుకోమంటా ఉన్నా. ఎందుకంటే ఈ 4.5 సంవత్సర కాలంలో కనీసం గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు బర్న్ అయినవి మార్చే పరిస్థితి అయినా ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉందా నేను అడుగుతా ఉన్నా. అదే కాదు, ఒక కార్యక్రమం మాత్రం దిగ్విజయంగా చేస్తా ఉన్నారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళు బెదిరించేది, భయపెట్టేది. ఇప్పుడు కొత్తగా ఒక కార్యక్రమం మొదలు పెట్టినారు. మొత్తం మన గ్రామాలన్నీ ఈ గ్రామ పంచాయతీలో రెండు కార్యక్రమాల పైన రైతులందరూ ఆధారపడుతూ ఉన్నారు. ఒకటి సెరికల్చర్ చేసుకునే రైతులు ఉన్నారు, ఇంకొకటి ఆవులు మేపుకొని పాలు పిండి బతికే వాళ్ళు ఉన్నారు. సెరికల్చర్ చేసే రైతులకు 4.5 సంవత్సరంలో ఒక పైసా కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉందని నేను అడుగుతా ఉన్నా. ఇంకో పక్క కొత్తగా మన ఆవులు మన పాలు మనం అమ్ముకునే పరిస్థితి లేకుండా కొత్తగా ఒక ఆట మొదలు పెట్టినారు.
ఇప్పుడేదో ఒక కొత్త డైరీ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద డైరీ. దానికి పోస్తేనే ఆడవాళ్ళకంతా లోన్లు ఇస్తారంట, లేకపోతే లోన్ లేరంట. ఇది ఎక్కడ పెట్టారో నాకైతే అర్థం కావడంలే. అసలు ఎక్కడికి పోతా ఉన్నారు, ఏంది ఇది? సరే, మన భూములకంతా మన తాత ముత్తాతలు సంపాదించిన భూములకంతా మన పాస్బుక్లు ఇచ్చినారు. దాంట్లో మన తాతలే ముత్తాతలే మన అబ్బదిలే. జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి ఇచ్చినాడు. ఏడ కర్మ ఆడ పోనీ అని అనుకున్నాం. ఇప్పుడు అమ్ముకునే పాలు వేసుకొని బతికే రైతుల్ని ఆ పాలు కూడా మనావులు మనం పిండే పాలు మనకు నచ్చిన డైరీకి వేసుకునే దానికి లేని కూడా స్వాతంత్రం లేకపోతే ఈ ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారో అర్థం చేసుకోమంటా ఉన్నారు ఈ ప్రభుత్వం. ఏ ఉద్యోగస్తుడు ఈ రోజు సామాన్యంగా లేడు.
ఇండ్లు మావి, బొమ్మలు వాళ్ళవి.
అందరూ
ఇదేమిది?
ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నారు.
ఇండ్లు మావైతే బొమ్మలు వాళ్ళు ఎందుకు మాకు అవసరం? ఇది
అధికారులు మొత్తం కూడా వ్యతిరేకత ఉన్నారు.
మీరన్నా మాట్లాడాలి.
ఈ రోజు మొత్తం కూడా ధర్నా, అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తా ఉన్నారు, చెత్త ఎత్తేవాడు ధర్నా చేస్తా ఉన్నాడు, ఉద్యోగస్తులు ధర్నా చేస్తా ఉన్నారు, టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు, కేజీబీవీ టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడిని బెదిరించి భయపెట్టి ఈ రోజు చేసేటువంటి కార్యక్రమం ఉంది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, 4.5 సంవత్సరాల్లో భారతదేశ చరిత్ర చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రి ఉన్న చరిత్రలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే నిలబడిపోతాడు చరిత్రలో.
మూడు రాజధానులు ఎవరన్నా అడిగితే రాజధాని అంటే చెప్పే దిక్కులేదు మాకిడ.
ఒక రాజధాని కట్టని శక్తి లేనివాడు 3 రాజధానులు ఏం కడతాడో తెలియదు. ఈ రోజు దాకా పోలవరానికి దిక్కులే. ఏ రోడ్డు వేసిన పరిస్థితి, ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎంతసేపు నేనేందో సచివాలయాన్ని కట్టా, నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమం తప్పించి అప్పు తెచ్చినా బటన్ నొక్కినా ఈ రెండు పనులు తప్పించి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడో పని చేసినాడా అని అడుగుతా ఉన్నా. కనీసం సామాన్యమైనటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రులకే ఇంటర్వ్యూలు లేవు, వాళ్ళు మాట్లాడాలంటే లేదు. మళ్ళా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ. ఈరోజు ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు ఈ ప్రభుత్వంలో పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితులు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వాన్ని రేపు మళ్ళా మనం ఏడైనా గత ఎన్నికల్లో 2019లో ముద్దులు పెట్టినప్పుడు నాకు ఒకసారి ఇచ్చి చూడండి, ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, నేనేమో చూపిస్తానని చెప్పినాడు. అప్పుడు 50 రూపాయలు ఒక ఛాన్స్ ఇచ్చినాం. మళ్ళా కర్మజాలకు ఆలోచిస్తే మన ఆస్తులుండవు, మనకుండేటువంటి ఏ భూములుండవు, మనం నిజంగా మనం స్వాతంత్రంగా బతికే పరిస్థితి కూడా ఉండదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేస్తా ఉన్నారు. అదేమన్నా కర్మజాలకు ఊడిపోతే భయపడి మళ్ళా అతికించుకునే పరిస్థితి మామూలు ప్రజలకు ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ప్రతి ఇంటికి వేయాలనో నాకు తెలియడంలే.
సున్న కూడా మేము వాని బొమ్మ ఎందుకు వేస్తావు నువ్వు?
నీ ఇంటికి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేస్తా ఉంటే ఈ రోజు మన పాలు అమ్ముకునేదానికి మనం లంచాలు పెడితే ఈ 4.5 సంవత్సరంలో జగన్ బొమ్మ నీ ఇంటికుంది, ఈ ఇల్లు కూడా నీది కాదు, జగన్ ఈ ఇల్లు అంటే మనం ఆడికి పోవాలని చెప్పి అర్థం చేసుకోమంటా ఉన్నా. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ సైకో ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డిని, ఈ యొక్క పర్వర్టెడ్ మెంటాలిటీ ఉండేటువంటి ఈ ముఖ్యమంత్రిని ఇంటికి సాగనంపితే తప్పించి ఈ బిడ్డల భవిష్యత్తు బాగుపడే పరిస్థితి లేదనేది దయచేసి ఆలోచించుకోమంటారు. ఖచ్చితంగా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆ రకంగా చేస్తేనే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై అమరన్న, జై అమరన్న.